ED erection disorders ఎందుకు వస్తాయి, దానికి కారణాలు ఏంటి మనం తెలుసుకుందాం. ఇది ఎందుకు వస్తుంది అంటే ముఖ్యంగా డయాబెటీస్ ఉండే వాళ్ళల్లో, స్మోక్ చేసే వాళ్ళల్లో, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో, తర్వాత సరైన నిద్ర లేకుండా నైట్ డ్యూటీస్ చేసే వాళ్ళల్లో, వీళ్ళల్లో ఎక్కువగా మనం చూస్తుంటాం. ఇది మధ్య వయసులోనే వస్తుంది. ఇప్పుడు అంటే 30+ లోనే ఈడీ డిస్ఫంక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీనికి మనం చేయాల్సిన వల్ల డైలీ కార్యక్రమాలు అంటే ఎక్సర్సైజ్ చేయడం, లైఫ్ స్టైల్ మార్చుకోవడం, అంటే మంచి ఆహారం తీసుకోవడం, నిద్ర తీసుకోవడం, వీలైతే స్మోకింగ్, ఆల్కహాల్ అవాయిడ్ చేయడం. ఇవి చేయడం వలన మళ్ళీ మనకు తిరిగి కొత్త ఎనర్జీ అనేది స్టార్ట్ అవుతుంది. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది ప్రాబ్లం లేకుండా చేయొచ్చు. దీనికి మనం ఆహారం, దీని మామూలుగా రెగ్యులర్గా తీసుకునే ఆహారం కాకుండా ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ అంటే మనం చెప్పుకున్నట్లు ఇంతకుముందు ఇది బాదం కానివ్వండి, ఆల్మండ్స్ లేదా వాల్నట్స్, తర్వాత ఇంకా ఇవి అంజీర్, ఇలాంటివి కొన్ని తీసుకోవడం వల్ల ఫ్రూట్స్, తర్వాత రెగ్యులర్గా ఉండేటివి పీనట్స్ కానివ్వండి, తర్వాత వచ్చేసి మనం కొబ్బరి, ఇట్లాంటివి తీసుకోవడం వల్ల ఇంకాస్త ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి మనకు. తర్వాత zinc, folic acid, B complex ఉండేటివి, ఇవి చాలా ఇంపార్టెంట్. తర్వాత సెలీనియం, మన పిల్లలు అంటే 7 కౌంట్ పెరగాలంటే సెలీనియం ఉండే ఐటమ్స్ తీసుకోవాలి. సెలీనియం అనేటివి ఎక్కువగా చియా సీడ్స్ వీటిల్లో ఎక్కువగా మనం చూస్తుంటాం. ఫ్లాక్స్ సీడ్స్ ఇవి తీసుకోవడం వల్ల మనకు అవసరమైన న్యూట్రియంట్స్ దొరుకుతుంటాయి. సో దీనివల్ల మనకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అని 50% ఛాన్సెస్ ఉన్నాయి డైట్ ద్వారా. మరి రిమైనింగ్ ఇంకా 50% అంటే హోమియోపతిలో మంచి మందులు ఉన్నాయి, మీరు అది యూజ్ చేసుకోవడం వలన ఆ గ్యాప్ అనేది ఫిల్ అయిపోతుంది. అప్పుడు మనకు ఈడీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు.